అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? Welcome back అండి. మళ్ళొక్క మంచి కొత్త రెసిపీతోనైతే మీ ముందుకు వచ్చేసాను. ఈ రోజు అయితే మనం సింపుల్గా మసాలా వంకాయ అయితే చేసుకున్నాము. అంటే కొంచెం బ్లాక్ వంకాయలతో చేసుకుంటారు కదా, అవైతే నాకు దొరకలేదు, అందుకోసమే నేను గ్రీన్ ఈ వంకాయలు అయితే తీసుకున్నాను. ఈ వంకాయలతో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది మసాలా వంకాయ. నేను సింపుల్ ప్రాసెస్లో చెప్తాను, ఎవరికైనా చెయ్యరాని వాళ్ళైనా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. మసాలా వంకాయలో బగారా కాంబినేషన్ అయితే ఇంకా బాగుంటుంది. నార్మల్ రైస్తో కూడా బాగుంటుంది, చపాతీకి అలా బాగుంటుంది. ఒకసారి అయితే నేను చూపిస్తా, చూసేయండి. ఇప్పుడైతే మనమైతే స్టార్ట్ చేసేద్దాం. కానీ ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైనా, చూ పాత పాత వాళ్ళు చూస్తున్న వాళ్ళైనా ప్లీజ్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ షేర్ చేయండి. నేను ఒక పావు కిలో కంటే ఎక్కువనే తీసుకున్నానండి వంకాయలు. ఈ వంకాయలను అయితే ఇట్లా మధ్యలోకి నాలుగు ఘాట్లు పెట్టేసుకొని పురుగు లేకుండా చూసుకొని ఇట్లా సాల్ట్ వాటర్లో అయితే కట్ చేసి అయితే పెట్టేసుకోండి. ఎందుకంటే ఉప్పు నీళ్ళల్లో వేస్తే మనకు వంకాయ అనేది బ్లాక్ కాకుండా ఉంటుంది. ఇలా మొత్తం మనం నాలుగు వక్కలు ఇట్లా చేసుకున్న మధ్యలోకి అని అంటే మనకు లోపల పురుగు ఉన్నదా ఏమున్నదా అనేది తెలుస్తుంది. ఇప్పుడైతే ఇవైతే పక్కకు పెట్టేసుకుందాము. నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూపిస్తా, చూసేయండి. ఇప్పుడు కడాయి పెట్టేసుకొని ఇందులోకి మనం మసాలా అయితే రెడీ చేసేసుకుందాము. ఇందులోకి పల్లీలు, కొంచెం ఎండు కొబ్బరి, ధనియాలు, నువ్వులు, దాల్చిన చెక్క, యాలకులు, ఇవన్నీ మసాలాలు అయితే మనమైతే వేసేసుకుందాము. అలాగే ఇందులోకి గసగసాలు కూడా వేసానండి. గసగసాలు, నువ్వులు, ధనియాలు, ఎండు కొబ్బరి, వెల్లుల్లి రెబ్బలు, ఇలాచి, లవంగము, చెక్క, అంతేనండి. ఇవన్నీ మంచిగా చిటపటలు అనే వరకు అయితే ఉంచేసుకోవాలి. మీరు ఎంత స్పైసీ తింటారో అంతే మసాలాలు వేసుకోండి. నేనైతే కొంచెం మా ఇంట్లో పిల్లలు తింటారు కాబట్టి ఈ లవంగము, యాలకులు, చెక్క అనేది కొంచెం తక్కువ వేస్తున్నాను. మీరు కొంచెం స్పైసీనెస్ ఎక్కువ కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, అంతే. మనకు వంకాయలను బట్టి వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవైతే మంచిగా ఫ్రై అయిపోయినాయి. మంచి రంగు, మంచి స్మెల్ రావాలండి మనకు ఫ్రై అయ్యే టైంకి. ఇప్పుడైతే ఇవైతే ఫ్రై అయిపోయినాయండి. మనం ఇప్పుడు వీటిని తీసుకొని అయితే పక్కకు పెట్టేసుకుంటాము. ఇప్పుడు ఇందులో కొంచెం నెయ్యి నూనె వేసుకొని ఒక పెద్ద సైజు టమాటో ఒకటి, అలాగే కొంచెం ఉల్లిగడ్డ. ఇప్పుడు ఇవన్నిటిని కొంచెం మగ్గించుకొని మనము ఇప్పుడు ఈ ఉల్లిగడ్డ టమాటా అనేది కొంచెం మగ్గాలి. మగ్గినాక మనం మిక్సీకి వేసుకుందాం. ఇప్పుడు ఇవైతే ఇవైతే మగ్గించుకుందాం.
ఇదిగోండి, ఇంకా కొంచెం మగ్గించుకుంటే సరిపోతుంది. కొంచెం టమాటా అనేది పచ్చి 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 స్మెల్ రాకుండా ఉండడానికైతే మనం ఫ్రై చేసేసుకుందాం. మీకు కావాలంటే చింతపండు కూడా వేసుకోవచ్చు టేస్ట్ కోసం, పొగరు అనేది రాకుండా ఉంటుంది. సరిపోయింది. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లోకి అయితే తీసుకుందాం. ఫస్ట్ మనం ఈ మసాలాను అయితే మిక్సీ పట్టేసుకుందాము. టమాటా ఉన్న ఉల్లిగడ్డ వేసినాము అంటే ఇది ఎండు కొబ్బరి ధనియాలు అనేది తొందర దంగవు, అందుకోసం ఫస్ట్ ఇది పట్టేసుకున్నాక మళ్ళీ తర్వాత మనం టమాటా ఉన్న ఉల్లిగడ్డ ఇందులోకి యాడ్ చేసేసుకుందాం. చూడండి, ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకున్నాక ఇప్పుడు ఇందులోకి టమాటా ఉల్లిగడ్డ అయితే వేసేసుకుందాం. ఈ టమాటా ఉల్లిగడ్డ వేసుకున్నాక ఒక హాఫ్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. మీకు మీకు కారంకి తగ్గట్టు కారపొడి అయితే వేసుకోండి. ఇది పట్టించిన కారం అండి, చాలా స్పైసీ ఉంది, అందుకోసమే నేను చూసి వేసుకుంటున్నా. అలాగే సరిపడా ఉప్పు, ఈ కారం ఎంత తీసుకున్నామో అంతకు ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు. ఇప్పుడు ఇవన్నిటిని మనము వాటర్ వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాం. ఇలా మంచిగా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇదైతే పక్కకు పెట్టేసుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూపిస్తా, చూసేయండి. కడాయిలో మనకు వంకాయలు ఫ్రై అయ్యేంత ఆయిల్ వేసుకోండి. మనకు వంకాయలు అనేది మంచిగా ఫ్రై కావాలి, అంత ఆయిల్ అయితే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిపోయింది కదా, మనం ఇందాక ఉప్పు నీళ్ళలో వేసి పెట్టేసుకున్న వంకాయలను అయితే మనం వాటర్లో వేసాం కాబట్టి కొంచెం ఆయిల్లో వేయంగానే అట్లా చిటపట అన్నది. ఇప్పుడు ఇవి అయితే మంచి కలర్ మారేసి కొంచెం మగ్గాలి, మగ్గి మగ్గనట్టు. మరీ మెత్తగా మగ్గితే కూడా అసలు బాగుండదు. కొంచెం మగ్గించుకుందాం. లేతగా ఉన్నాయి కాబట్టి తొందరనే మగ్గిపోతాయి. ఇదిగో చూసారా, ఇంకా కొంచెం మగ్గితే సరిపోతుంది. కలర్ ఆల్మోస్ట్ మనకు చేంజ్ అయిపోయింది. ఇలా ఫ్రై చేసేసుకుంటే చాలా మంచి టేస్టీ ఉంటుంది. మనకు వంకాయ మసాలా చాలా ఈజీ కూడా అయిపోతుంది. ఇట్లా ఫ్రై చేసి పెట్టేసుకుంటే జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో మనకు మసాలా వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. కొంచెం మూత పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోండి, తొందర మగ్గిపోతాయి. ఇదిగోండి మగ్గిపోయినాయి. ఇప్పుడు ఈ వంకాయలను నేను తీసి అయితే పక్కకు తీసుకుంటున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటిదో చూపిస్తా, చూసేయండి. చూసారా, ఇగో ఇలా ఇలా అంటే కొంచెం మెత్తగా కావాలి. ఇందాక మనం వేసినప్పుడు గట్టిగా ఉంటాయి కదా, ఇవి ఇలా వేసినప్పుడు ఇట్లా కొంచెం మెత్తగా అయితే మనకు కుక్ అయినట్టు.
ఇప్పుడు ఇవన్నిటిని తీసుకొని పక్కకు చేసుకుందాం. ఇదిగోండి, ఇదే ఆయిల్లో కొంచెం ఉల్లిగడ్డ, ఒక్క చిన్నది మిరపకాయ వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. కావాలంటే మళ్ళీ ఇందులో లవంగము, ఇలాచి, చెక్క అవి కూడా వేసుకోవచ్చు. కానీ నేను వెయ్యను, ఎందుకంటే తినేటప్పుడు పంటికి తాకితే మా ఇంట్లో కొంచెం ఇబ్బంది పడతారు, తినలేరు, అందుకోసమే. ఇప్పుడు ఇవన్నిటిని అయితే కొంచెం ఫ్రై చేసేసుకుందాం. ఇది కొంచెం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందాక మనం పట్టు పెట్టిన మసాలాను మొత్తం ఇందులోకి అయితే వేసుకుందాం. వేసుకొని ఇది మొత్తం పచ్చి వాసన పోయి ఆయిల్ పైకి అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి అయింది అని అంటే మనకు మంచి కలర్లోకి వచ్చి మంచిగా పచ్చి వాసన పోయి ఇదంతా కుక్ అయింది అన్నట్టు. ఇదిగోండి, ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేశాను. ఈ వాటర్ యాడ్ చేసి ఇది మొత్తం పచ్చి వాసన పోయి మనకు ఉడుకుతుంది కదా, ఉడికినప్పుడు ఆయిల్ అనేది పైకి రావాలి. పైకి వచ్చిందంటే మంచి కలర్లోకి వచ్చి మనకు మంచిగా ఉడికింది అని అర్థం. ఇప్పుడు దీంట్లో మూత పెట్టేసుకుందాం. చూద్దాము ఎక్కడికి వచ్చిందో చూసారా? ఇగో ఇలా మంచిగా ఉడకాలి. ఉడికిట్లా పైకి ఆయిల్ రావాలి. అప్పుడు మనకు కొంచెం మంచిగా పచ్చి వాసన పోయింది అని అయితే అర్థం. చూసారా? ఇంకా కొంచెం ఇంకొక టూ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఎంత మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా అండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది. ఇంకొక టూ మినిట్స్ అయితే ఉంచుకుందాం, సరిపోతుంది. కొంచెం ఒక టూ మినిట్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక ఫ్రై చేసి పెట్టేసుకున్న వంకాయలను అయితే వేసేసుకుందాము. వేసుకొని ఒక సిమ్లో పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి. కొంచెం దగ్గరకు వచ్చేసి ఈ వంకాయలలోకి అయితే పట్టుతుంది. ఇక మనం మూత పెట్టేసుకొని ఇంకొక two minutes or five minutes ఉంచుకుంటే సరిపోతుంది మనకి. ఎంత మంచిగా ఉడుకుతుంది చూసారా? అసలు స్మెల్ మాత్రం సూపర్ అంటే సూపర్గా వస్తుందండి. మనకు ఉప్పు కారం అనేది కరెక్ట్ పట్టింది అంటే స్మెల్ మంచిగా వస్తుంది. మనకు స్మెల్తోనే చెప్పచ్చు అసలు కర్రీలలో ఏం తక్కువ ఉంది, ఇంకేం పడుతుంది, ఉప్పు కారమా అనేది స్మెల్ చూసి చెప్పచ్చు. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. ఇలానే గ్రేవీ లాగా కావాలంటే ఇలా కూడా ఉంచుకోవచ్చు, కానీ ఇంకొంచెం చిక్కగా ఉంటే బాగుంటుంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచుకుందాం, సరిపోతుంది. అండి మనకు అయిపోయింది ఆల్మోస్ట్. మనకు ఇంకా చల్లగా అయిపోతే గట్టిగా అయిపోతుంది. ఇప్పుడైతే మనం స్టవ్ బంద్ చేసుకుందాం. బంద్ చేసుకునే ముందు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, ఒకసారి ట్రై చేయండి. మన కర్రీ అయితే అయిపోయింది. వీడియో చూసిన వాళ్ళందరికీ అయితే thank you so much అండి. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోవద్దు. ఇప్పుడైతే స్టవ్ బంద్ చేస్తున్నా.